Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Viswanatharao Peta panchayat Ibrahimpet Jamia మసీదు పక్కన ఎంకే హాల్లో ఉచిత వడుగుల శిబిరం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం, కావలి మాజీ మున్సిపల్ చైర్మన్ నగల్ల శ్రీనివాస్, విశ్వనాథరావుపేట సర్పంచ్ గండూరి మంజుల పాల్గొన్నారు. మాట్లాడుతూ సమీవుల్లా ఈ మధ్య కాలంలో చాలా చాలా సేవా కార్యక్రమాలు బిఎంఆర్ సహకారంతో చేస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా వారు మాట్లాడుతూ బిఎంఆర్ ఇలాంటి కార్యక్రమాలు కాకుండా కంటి ఆపరేషన్లు, వైద్య శిబిరాలు, స్పోర్ట్స్ కార్యక్రమాలు చాలా చాలా చేశారని వారు తెలిపారు. ఈ రావు కార్యక్రమంలో ఎస్ నవీద్, ముత్తాహర్, సుజిత్, శ్రీకాంత్, ఫిరోజ్, డబ్బేరు శ్రీధర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోగోలు మరియు అల్లూరు, దగదర్తి మండలాలకు చెందిన పేద ప్రజలకు బిఎంఆర్ చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత గొడుగుల ప్రోగ్రాం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఫస్ట్ నవీన్ భాయ్ మాట్లాడుతూ కోరుతున్నాను.
అస్సలాము అలైకుం. ఈనాటి ఈ బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత వైద్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన దేవరాల సుబ్రహ్మణ్యం గారు, మాజీ ఏఎంసీ చైర్మన్, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ కావలి నగర శ్రీనివాసరావు గారు, కృష్ణారావుపేట గ్రామ సర్పంచ్ మంజుల గారు, ముస్లిం మైనార్టీ పెద్దలు ఆసిఫ్ గారు, ఇక్కడ వచ్చిన అందరికీ నా యొక్క సలాం అలైకుం. మన బిఎంఆర్ చారిటబుల్ తరఫున నాకు తెలిసి దాదాపుగా ఒక ఇరవై ఏళ్ళ నుంచి ప్రతి ఇయర్ కంటిన్యూగా మనం ఉచిత విధుల కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. నేను కావలి చెందిన మన సమీప మొత్తం బాధ్యతలు తీసుకుని ప్రతి ఇయర్ జరిపిస్తూ ఉన్నాము. మనం మన బిఎంఆర్ బావగారైన దేవర సుబ్రహ్మణ్యం గారు మాకు పూర్తి సహాయ సహకారం అందిస్తున్నారు. ఒక్క వడుగుల కార్యక్రమం అనే కాదు, మనం బక్రీద్కి స్పోర్ట్స్ నిర్వహిస్తాము, దానికి కూడా సుబ్రహ్మణ్యం గారు సహకారం అందిస్తున్నారు. అలాగే ప్రతి ఏడాది సమ్మర్లో స్పోర్ట్స్ అథారిటీ తరఫున ఫుట్బాల్ సమ్మర్ కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తాము. వంద మంది పిల్లలకి స్పోర్ట్స్ మెటీరియల్, షూస్ కానీ, బనీన్, జెర్సీ ఇటువంటి అన్ని వాళ్ళకి పౌష్టికాహారం కానీ మన బిఎంఆర్ గారి తరఫున వాళ్ళ బావగారు సుబ్రహ్మణ్యం గారు సమకూరుస్తూ ఉన్నారు. ఈ ఇయర్ కూడా జరుగుతూ ఉంది. సుబ్రహ్మణ్యం గారికి, బిఎంఆర్ గారికి మన ఈ ఇబ్రాహీంపేట యూత్ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే మేము కొనసాగిస్తూనే ఉంటాము. వాళ్ళ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా నగర శ్రీనివాస్ కిరణ్ గారు మీకు తక్కువ పరిచయం అనుకుంటాను. కావలి మున్సిపల్ చైర్మన్, చాలా మంచి వ్యక్తి ఆయన. ఆయనకు మంచి పేరు ఉంది కావలిలో. ఆయన ఐదేళ్ళు మున్సిపల్ చైర్మన్ చేసి కావలి అభివృద్ధికి బాగా పాటుపడ్డాడు. ఆయన బిఎంఆర్కి చాలా ముఖ్యుడిగా ఉన్నారు. మన మంజుల గారు కావలి అభివృద్ధికి కృషి చేస్తూ ఉన్నారు. ఆయనకు వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ యొక్క పవిత్ర కార్యక్రమం, ఉదయం కార్యక్రమానికి సహకారం అందించడం మీకు కూడా చాలా మంచి పుణ్యం సార్. ఆ పుణ్యం మీకు ఖచ్చితంగా ఉంటుంది. మందరి తరఫున మీకు ముఖ్యమంత్రి తెలుపుకుంటా ఉన్నాం సార్.
ఇప్పుడు ఆసిఫ్ గారిని రెండు మాటలు మాట్లాడుతుంటారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ ఉచిత ఒడుగుల ప్రోగ్రాం చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. దీనివల్ల చాలా పేద పిల్లలు ఎవరైతే ఈ దసరా చేయించడానికి చాలా దూరంగా ఉన్న అటువంటి పిల్లల్ని తీసుకొచ్చి మన సమీవుల్లా భాయ్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మంచి.
విఎన్ఆర్పేట సర్పంచ్ గండూరి మంజుల గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సమీ భాయ్, మైక్.
Hello hello.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు దేవరాల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే నగల శ్రీనివాస్ కిరణ్ గారికి, నవీద్ గారికి, వేదిక మీద ఉన్న ఆసిఫ్ గారికి, వేదిక ముందున్న ముస్లిం సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత వడుగుల కార్యక్రమాన్ని షమీవుల్లా బృందం ఈరోజు చాలా ఆర్భాటంగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఒడుగుల కార్యక్రమం అనేది ప్రతి ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించి ఎంతో పవిత్రంగా వాళ్ళు ఇది చేసుకుంటారు. కొంతమంది చేసుకోని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం అని కాదు, the B M R charitable trust ద్వారా వీళ్ళందరికీ కూడా ఈ వడుగుల కార్యక్రమాన్ని షమీవుల్లా బృందం ప్రతి ఇయర్ కూడా నేను చూస్తున్నాను. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి నేను ఈ కార్యక్రమానికి చేస్తున్నాను. ఈ వడుగుల కార్యక్రమం అనే కాదు, బిఎంఆర్ ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా షమీవుల్లా వాళ్ళ బృందం ఇలా ప్రతిలోకి చాలా సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇవే కాదు, మిగిలిపోయిన ఫుడ్ కానీ, మరి ఏదైనా ఫంక్షన్లో మిగిలిపోయిన ఫుడ్ కానీ అవన్నీ కూడా ఇట్లా పేద ప్రజలకు పంచడంలో కూడా ఇలాంటి సేవ క్రమాన్ని చేయాలంటే ఎంతో కూడా అది చాలామందికి చాలామంది ద్వారా ఇవి జరుగుతూ ఉంటాయి. దాంట్లో నేను షమీని నిజంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయాలంటే కూడా చాలామంది మనకెందుకులే అవన్నీ కూడా అని చాలామంది అనుకుంటారు. అలా కాకుండా కూడా ఇవన్నీ చేస్తున్నాడంటే నిజంగా షమీ వాళ్ళ బృందానికి కూడా నేను నిజంగా హ్యాట్సాప్ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా చాలామంది చిన్నపిల్లలు కూడా ఇవన్నీ చేయించుకుంటున్నందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకోసారి బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా ఇంకా కొనసాగించాలని కోరుకుంటూ thank you.
ఇప్పుడు కావలి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ నగల శ్రీనివాస కిరణ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు పెద్ద ఆయన దేవరాల సుబ్రహ్మణ్యం గారికి, మన సర్పంచ్ గారు మంజుల గారికి, మా సోదరులు నవీద్ భాయ్కి, ఆసిఫ్ గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులు సమీకి, ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండడం చాలా సంతోషంగా ఉంది. బిఎంఆర్ గారు ఆయన చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎవరైనా సరే ఒక మంచి కార్యక్రమం చేయాలని ముందుకు కనుక వస్తే రెండో ఆలోచన లేకుండా వెంటనే ఆ పనిని చేయమని చెప్పడం ఆయనకు అలవాటు.
సమీ లాంటి ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి అని అనుకునేవాళ్ళు కనుక ఆయనకి దొరికితే వెంటనే చేసే ప్రతి పనికి కూడా ఆయన చారిటబుల్ ట్రస్ట్ తరఫున సహాయ సహకారాలు అందించడం ఆయన వంతుగా ఉంది. ఈ రోజున ఎంతోమంది కంటి ఆపరేషన్లు, నాకు తెలిసి కొన్ని లక్షల కంటి ఆపరేషన్లు ఇప్పటికే బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున చేయించుంటారు. మొన్న కరోనా టైం అయితే అందరూ ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో కూడా కరోనా టైంలో అంతా కావలి నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆక్సిజన్ సిలిండర్స్ కానివ్వండి అన్నీ కూడా తీసుకొని వచ్చి అందించినటువంటి గొప్ప వ్యక్తి. ఈ రోజున ఇంత పవిత్రమైనటువంటి కార్యక్రమంలో మేము కూడా సమీ మమ్మల్ని కూడా భాగస్వాముల్ని చేసినందుకు చాలా అదృష్టవంతులం. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని తెలియజేస్తూ, సమీ ఇంకా పది మందికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో ఇలాగే చేస్తాడని ఆశిస్తూ, వాళ్ళకి ఎప్పుడు కూడా బిఎంఆర్ గారి అండదండలు ఉంటాయి. ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఆయన ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉంటాడు. మరొకసారి సమీకి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం
అందరికీ నమస్కారం. ఈ ఉచిత ఒడుగుల కార్యక్రమము ఇప్పటి నుంచి కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాము మేము. ఇంతకుముందు మాకు నవీద్ భాయ్ ఇక్కడ చేసేవారు, పది సంవత్సరాలు చేసేవారు. ఆయన కావలికి వెళ్ళిపోయిన తర్వాత నన్ను పెట్టి చేయించేవారు. ఇప్పుడు కూడా నవీద్ భాయ్ మాకు సహాయ సహకారాలు అందిస్తుంటారు. నవీద్ భాయ్ ధన్యవాదములు. మరియు పెద్దలు శ్రీ రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారు మాకు ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా ముందుండి సహాయ సహకారాలు అందిస్తున్నా అందిస్తుంటారు. ఆయన్ని దేవుడు చల్లంగా చూడాలని కోరుకుంటూ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.